హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఉదయం కాఫీ టీ బదులు రాగి జావ తీసుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. అవి తెల్లినాక అందులో రెండు స్పూన్లు రాగి పిండి లూజుగా కలుపుకొని వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి, ఆ తర్వాత ఒక గ్లాస్కి ఇరవై గ్రాములు ఆర్గానిక్ బెల్లం, అందులో ఒక యాలుక్కాయ పెట్టేసుకొని ఆ బెల్లం వేసేసి కొంచెం బెల్లం కరిగినాక రెండు నిమిషాల తర్వాత పాలైనా పోసుకోవచ్చు, మజ్జిగైనా పోసుకోవచ్చు. నేనైతే పాలు పోసుకున్నాను ఒక టీ గ్లాసుడు. ఆ తర్వాత రెండు నిమిషాల నుంచి పాలు పోసినాక వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువసేపు స్టవ్ మీద ఉడకనిస్తే పాలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. పాలు పోసాక కాగిన పాలు పోసుకున్న పోసుకోవాలి. ఒక రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆపేసుకోవాలి. ఈ రాగి జావ వల్ల గుండె జబ్బులు, బీపీ, షుగర్లు దరిజారకుండా కొంచెం కాపాడతాయి. అంతేకాదు కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ రాగుల్లోనే పుష్కలంగా ఉంటుంది కాల్షియము. దానివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది ఈ రాగి జావ.